ఈరోజు నేను ఒక Motivation స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈ కథ విన్న తర్వాత మన లైఫ్లో మనం ఏం మిస్ అవుతున్నాము, ఏం మిస్ చేస్తున్నాము అనేది అర్థమైపోతుంది. కాబట్టి ఈ రెండు నిమిషాల స్టోరీని పూర్తిగా వినండి. స్టోరీ నేమ్ వచ్చేసి the Chinese bamboo tree. అయితే ఒక రైతు తన పొలంలో ఒక చిన్న బ్యాంబూ కొమ్మని నాటుతాడు. బ్యాంబూ అంటే తెలుసు కదా, వెదురు బొంగు. సో ఈ వెదురు బొంగు కొమ్మని నాటాడు. రోజు దానికి వాటర్ పోస్తూ ఉన్నాడు. వాటర్ పోస్తున్నాడు కానీ దాంట్లో ఎటువంటి గ్రోత్ లేదు, పెరగట్లేదు. అది సంవత్సరం దాటిపోయింది. అలా కొమ్మ పెట్టాడు, సంవత్సరం పాటు పేషెన్స్తో వాటర్ పోస్తూ ఉన్నాడు, దానికి కేర్ తీసుకుంటా ఉన్నాడు, కానీ ఎటువంటి గ్రోత్ లేదు. కాస్త నిరుత్సాహపడ్డాడు. కానీ చేసేదేం లేక ఆ రెండో సంవత్సరం కూడా దానికి వాటర్ పోస్తూ ఎరువులేస్తూ దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాడు. అలా సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు, నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది. ఆ బ్యాంబూ కొమ్మ, ఆ మొక్క మాత్రం అంతే ఉంది, ఏ మాత్రం దాంట్లో గ్రోత్ లేదు. ఇక ఐదవ సంవత్సరం వచ్చింది. ఈ ఐదవ సంవత్సరంలో కేవలం ఆరు అంటే ఆరే వారాల్లో విత్ ఇన్ సిక్స్ వీక్స్ ఈ బ్యాంబూ ప్లాంటేషన్ ఏదైతే ఉందో అది ఏకంగా నైంటీ ఫీట్స్ పెరిగిపోయింది. అట్లా ఎట్లా పెరిగింది? ఈ నాలుగు సంవత్సరాలు ఏమాత్రం గ్రోత్ లేకుండా ఉండి కేవలం ఐదవ సంవత్సరంలో, అది కూడా ఆరు వారాల్లో తొంభై అడుగుల ఎత్తుకు ఎట్లా పెరిగింది ఈ బ్యాంబూ ట్రీ? అయితే ఈ నాలుగు సంవత్సరాలు ఈ బ్యాంబూ ట్రీ ఎటువంటి గ్రోత్ లేకుండా ఉంది అని మనం అనుకున్నాం కదా, కానీ అది పైనకి ఎటువంటి గ్రోత్ చూపించకపోయినా అండర్ గ్రౌండ్లో దాని రూట్ సిస్టమ్ని బాగా డెవలప్ చేసుకుంది. సో ఈ నాలుగు సంవత్సరాలు అది చేసింది ఏంటి? Ground work. Ground work చేసింది. ఆ గ్రౌండ్ వర్క్ అనేది బయటికి కనబడలేదు. ఏకంగా ఐదవ సంవత్సరం ఆ నాలుగు సంవత్సరాలు చేసిన గ్రౌండ్ వర్క్ యొక్క రిజల్ట్ ఆ ఫిఫ్త్ ఇయర్ ఆ ఆరు వారాల్లో పెరిగిన ఆ నైంటీ ఫీట్ గ్రోత్ అన్నమాట. అంటే నాలుగు సంవత్సరాలు కఠోర పరిశ్రమ చేసింది ఈ bamboo tree. As a result fifth year కేవలం ఆరు వారాల్లో తొంభై అడుగుల ఎత్తుకు పెరిగింది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఏదైనా వర్క్ చేస్తే వెంటనే ఇమీడియట్గా రిజల్ట్స్ రావాలి. ఇవాళ నేను వర్క్ చేస్తున్నానంటే రేపటికల్లా నాకు రిజల్ట్స్ రావాలి అంటే రిజల్ట్స్ని మైండ్లో దృష్టిలో పెట్టుకొని మనం వర్క్ చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఈ బ్యాంబూ ట్రీ నుంచి మనం చాలా నేర్చుకోవాల్సింది. అది నాలుగు సంవత్సరాలు అంటే ఎంత హార్డ్ వర్క్, దాని రూట్ సిస్టమ్ని ఎంత బాగా డెవలప్ చేసుకుందంటే ఇంకా దాన్ని ఎవ్వరూ దాన్ని ఏం చేయలేరు అన్నంతగా అది గ్రౌండ్ వర్క్ చేసి దాని రూట్ సిస్టమ్ని అలా డెవలప్ చేసుకుంది. ఇక్కడ మన అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు రిజల్ట్స్ని దృష్టిలో పెట్టుకొని వర్క్ చేయకూడదు. సో నాకు ఇంకా రిజల్ట్ రావట్లేదు, ఇంకా రిజల్ట్ రావట్లేదు, ఈ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అనేది మన దృష్టిలో మన మైండ్లో ఉండకూడదు. అండ్ చాలామంది ఇన్స్టాంట్ రిజల్ట్స్ కోసం చూస్తూ ఉంటారు. అయితే మనం ఈ బ్యాంబూ లాగా గ్రౌండ్ వర్క్ చేయాలి, ఎట్ the same time ఆ ఫార్మర్ లాగా ఓపికతో సహనంతో ఉండాలి. చేసే ఏ పనైనా పేషెన్స్తో ఓపికతో చేయాలి. అండ్ రిజల్ట్స్ గురించి అస్సలు ఆలోచించకుండా ఈ బ్యాంబూ ట్రీ లాగా అలా మనం ముందుకు పోతూ ఉండాలి.